కూటమి ప్రభుత్వం పర్యాటకానికి అధిక ప్రాధాన్యం ఇస్తోందని మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో నిర్వహించిన ఫ్లెమింగో ముగింపు ఉత్సవాలకు మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మరో మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, విజయశ్రీతో పాటు సినీ తారలు సంయుక్త మీనన్, కృతిశెట్టి హాజరయ్యారు. గత ఐదేళ్లలో పక్షుల పండుగను నిర్వహించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందన్న మంత్రి అనగాని కూటమి ప్రభుత్వం ఎంతో వైభవంగా వేడుకల్ని నిర్వహించిందన్నారు. పక్షుల పండుగకు దేశవ్యాప్తంగా ప్రచారాన్ని కల్పిస్తామని చెప్పారు. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు.
ప్రకృతిని గుర్తుపెట్టుకోవాలా, సంస్కృతిని గుర్తుపెట్టుకోవాలా, ఇవన్నిటి ద్వారా ఏదైతే పర్యాటకం ఉందో దాన్ని ప్రోత్సహించాలి. అది ముందుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే 2001లో అప్పటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కొన్ని వేల కిలోమీటర్ల నుంచి పక్షులు ఈ ప్రాంతానికి వస్తా ఉన్నాయో వాటిలన్నిటి కూడా మన ఇంటికి వచ్చిన అతిథిలాగా మనం పెట్టుకోవాలని చెప్పేసే లక్ష్యంతో టూరిజం క్యాలెండర్లో మొట్టమొదటిసారి ఈ యొక్క ఫ్లెమింగో ఫెస్టివల్ పెట్టి ప్రతి ఏడాది కూడా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 14 to 19 కూడా అద్భుతంగా చేసేటువంటి ఘనత మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. 100 కోట్ల రూపాయలతో పూడిక తీత కార్యక్రమం కూడా శాంక్షన్ అయింది, టెండర్ కూడా పోతా ఉంది. అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులపై మన నాయకుడు ఉన్న నమ్మకం అని చెప్పి తెలియజేసుకుంటూ.
ఫ్లెమింగో ఫెస్టివల్ మీకు తెలుసు, సైబీరియా నుంచి వచ్చే పక్షులు వేల కిలోమీటర్లు, మనం విమానంలో వేల కిలోమీటర్లు పోతాం, అవి గాల్లో వేల కిలోమీటర్లు వస్తాయి. ఇక్కడ గుడ్లు పెడతాయి, ఇక్కడ ఆ పక్షులు ఎగిరే స్థాయికి రాగానే మళ్ళీ తీసుకొని వేల కిలోమీటర్లు పోతాయి. ఇటువంటి కేంద్రం నిజంగా మన ప్రాంతం, మన ఉమ్మడి నెల్లూరు జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం గర్వకారణం అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
ఇక్కడ తిరుపతిలో నేను ఒక 3-4 టైమ్స్ వచ్చాను. కానీ తిరుపతి సిటీ పక్కనే ఇంత ఒక బయోడైవర్సిటీ ఉన్న ఒక ప్లేస్ ఉంది, ఒక లేక్ ఉంది, అది ఒక మైగ్రేషన్ జరుగుతున్న లేక్ ఉంది అని నాకు ఇప్పుడు దాకా తెలియట్లేదు. అది I feel అది నా తప్పు. ఎందుకంటే మనం వేరే వేరే ఊర్లోకి వెళ్ళి, ఆఫ్రికా అలాంటి శ్రీలంక అట్లాంటి ఊర్లోకి వెళ్ళి I do a lot of nature safari చేస్తారు. కానీ నా ఊర్లోనే, సరే నేను కేరళ కానీ ఆంధ్ర తెలంగాణ అంటే నా ఊరినే నేను కన్సిడర్ చేస్తాను. నా ఊర్లో ఇంత మంచి ఒక బయోడైవర్సిటీ, ఒక లేక్ ఉంది, ఒక పార్క్ ఉంది అని నాకు తెలియట్లేదు. అది నా తప్పు. ఖచ్చితంగా ఈ విషయం బయట వాళ్ళకి అందరికీ తెలియాలి అండ్ ఈ నేచర్ని అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి అని నా కోరిక.
ఈ ఇయర్కి ఒక మంచి పాజిటివ్ స్టార్ట్ ఇది నాకు. సో మీ అందరికీ thank you so much. అలాగే ఈ ఫెస్టివల్ని ఇది యాక్చువల్గా నేచర్ మాకు ఇచ్చిన అద్భుతం. దీన్ని ఇంత ఒక పండగ చేసి ఇంత మంచిగా సెలబ్రేట్ చేసిన మన గవర్నమెంట్కి, ఆంధ్రప్రదేశ్ టూరిజంకి hats off. This is not easy to pull off and I urge all of you to spread this, promote this. ఇప్పుడు మాకు సోషల్ మీడియా లాంటి ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది and we can use it for the right cause. Let's spread this and spread positivity. Thank you so much అందరికీ. మిమ్మల్ని చూసి చాలా చాలా సంతోషంగా ఉంది, మళ్ళీ చెప్తున్నాను. Thank you.